హాయ్ హలో అండి, welcome back to Raza Properties. ఎవరైతే లో కాస్ట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్స్ చూస్తున్నారో వారి కోసమే అన్నమాట అండి. సిటీ కార్పొరేషన్ లిమిట్స్ మరియు ప్రైమ్ లొకేషన్స్లో మంచి కమర్షియల్ ఏరియాలో మనకి ఐదు ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి గుంటూరు మున్సిపాలిటీ కార్పొరేషన్ లిమిట్స్లో గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు ఆరు కిలోమీటర్ దూరంలో నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి కమర్షియల్ ఏరియాలో ఐదు ఓపెన్ ల్యాండ్స్ అనేవి సేల్కి వచ్చాయండి. ఇవి ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి మూడు వందల యాభై గజాలు అన్నమాట అండి. సెకండ్ది వచ్చి నూట ఎనభై మూడు గజాలండి. మూడో ప్రాపర్టీ వచ్చేసరికి రెండు వందల ఇరవై గజాలు అన్నమాట అండి. సో నాలుగో ప్రాపర్టీ వచ్చేసరికి రెండు వందల ఇరవై రెండు గజాలండి. ఐదో ప్రాపర్టీ అనేది రెండు వందల నలభై గజాలు అన్నమాట అండి. ఇవి మొత్తంగా పన్నెండు వందల పద్నాలుగు గజాలండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ మనం మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఫార్టీ పర్సెంట్ మనకి వాల్యూ అనేది చాలా తక్కువకి సేల్కి అనేది వచ్చిందన్నమాట అండి. కావాలంటే మీరు ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఒక కోటి తొంభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ చూడొచ్చండి, ఏరియా అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట అండి. మరియు కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.